అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక చిన్న వీడియో ఏంటి అంటే, నిన్నటి వీడియోలో నేను ఈ టమాటా మొక్కల గురించి ఒక చిన్న విషయం చెప్పాలి అని చెప్పాను కదా అండి. అదేంటి అంటే ఈ మొక్కలకి సంబంధించి 3D cutting అనమాట. ఈ 3D cutting గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాము. నిజానికైతే ఈ టమాటా మొక్కలకి 3D cutting ఉండదు. మరి ఏంటి అంటే ప్రూనింగ్ అయితే చేసుకోవచ్చు. ఆ ప్రూనింగ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే లెంత్ ఉండదు, స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడైతే ఈ ప్రూనింగ్ గురించి మాట్లాడుకుందాము. 3D cutting అయితే అస్సలు చేయకూడదండి. 3D cutting చేస్తే మాత్రం ఈ మొక్కలు గ్రో అవ్వవు, బలంగా ఎదగవు అనమాట. మరి ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఈ గ్రో బ్యాగ్లో ఉన్న ఒక మొక్క అనమాట, టమాటా మొక్క. ఇక్కడ చూసారు కదా, కింది నుంచి పైదాకా చూపిస్తాను చూడండి, గమనించండి ఒకసారి. చూసారు కదా, బాగా పెరిగిపోయింది. ఇక్కడ చూసారు కదా, మెయిన్ బ్రాంచ్ అయితే అస్సలు కట్ చేయకూడదు. మెయిన్ బ్రాంచ్ నేను చూపిస్తాను. ఇలా వచ్చిందనమాట మెయిన్ బ్రాంచ్. ఇలా వచ్చి ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. మిగతావన్నీ కూడా ఇది సైడ్కి వచ్చిన బ్రాంచే. నెక్స్ట్ ఇది కూడా ఇక్కడ చూసారా, ఇది కూడా సైడ్ వచ్చిన బ్రాంచే అనమాట. నేనైతే చేయలేదు, ప్రూనింగ్ అయితే చేయలేదు. అయితే ఈ సైడ్ వచ్చిన బ్రాంచెస్ని ఉండనివ్వకూడదు, కట్ చేసేసుకోవాలి. ఓన్లీ మెయిన్ బ్రాంచ్ ఇది మాత్రమే పెరగనివ్వాలి, దీన్ని మాత్రమే పెరగనివ్వాలి. చూసారు కదా, మనకి మెయిన్ బ్రాంచ్ ఈ టమాటా మొక్కల్లో మెయిన్ బ్రాంచ్ని గుర్తించడం కొంచెం కష్టమే. కాకపోతే మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఈజీనే అవుతుంది. రోజు రోజు ఈ మొక్కలు పెంచుకునే వాళ్ళకి కొంచెం ఈజీనే ఉంటుందండి. రోజు రోజు చూస్తూ ఉంటాం కాబట్టి ఈ మెయిన్ బ్రాంచ్ని గుర్తించడం ఈజీగానే ఉంటుంది. రోజు రోజు చూస్తున్నప్పుడు ఆ బ్రాంచెస్ ఎలా వస్తున్నాయి అనేది కూడా కనిపెడుతూ ఉంటాం కదా, అందుకే ఈజీ అంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ ఇది ఆకు కదా, ఈ ఆకుకి ఈ మెయిన్ బ్రాంచ్కి మధ్యలో వస్తుంది కదా కొమ్మ ఒకటి, దీన్ని సక్కర్స్ అంటారనమాట. వీటిని సక్కర్స్ అంటారు. ఈ సక్కర్స్ని ఉండనివ్వకండి, వీటిని కట్ చేసుకోవాలి. దీన్నే 3D cutting అనొచ్చు, లేదంటే ప్రూనింగ్ అనొచ్చు అనమాట.
ఓకే, అర్థమైందా అండి? ఇక్కడ చూసారు కదా, దీన్ని కూడా ఉండనివ్వకూడదు. నేనేంటంటే ఈ మొక్కల్ని మొదటిసారిగా గ్రో చేస్తున్నాను. ఈ మొక్కలు 3 మొక్కలు మాత్రమే ఉన్నాయి. ఇందులో ఒకటి, నెక్స్ట్ ఇదొకటి, నెక్స్ట్ ఇదొకటి అనమాట. ఇక్కడ చూడండి ఈ టమాటా మొక్క, దీనికి మెయిన్ బ్రాంచ్ అనేది మిడతలు తినేసాయి. ఇక్కడ ఉంది చూడండి మిడత, ఇక్కడ సాటుకు కర్ర సాటుకు వెళ్తుంది అది. ఇక్కడ చూడండి, చూసారు కదా మిడత. ఇలాంటి మిడతలు ఉంటే ఆకుల్ని అలాగే కొత్త కొత్తగా వచ్చిన ఈగుర్లని తినేస్తాయి. కొంచెం ఈ మిడతలు లేకుండా చూసుకోండి, రాకుండా చూసుకోండి. వస్తే మాత్రం అస్సలు వదలవు ఆకుల్ని, మొత్తం ఆకులన్నిటిని తినేస్తాయి. అయితే ఈ మిడతలు ఈ మెయిన్ బ్రాంచ్ని తినేసాయి అనమాట. తినేయడం వల్ల చూడండి పక్క సైడ్ బ్రాంచ్ వస్తుంది. ఈ మెయిన్ బ్రాంచ్ని తినేయడం వల్ల చూడండి పక్క సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. ఇవైతే అస్సలు సరిగ్గా గ్రో అవ్వవు, పెద్దగా అవ్వవు అనమాట, బలంగా కూడా అవ్వవు. ఇక్కడ చూడండి, ఇది కూడా సైడ్ బ్రాంచే. ఇక్కడ మెయిన్ బ్రాంచ్ ఉండే, ఈ ఈగురు అనేది తినేసింది మెయిన్ బ్రాంచ్ ఈగురిని. సో ఎదుగుదల అనేది ఆగిపోయింది ఒక విధంగా చెప్పాలంటే. ఇక్కడ సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి కాబట్టి కొంచెం ఎదుగుతుంది లైట్ లైట్గా. చూడాలి మరి. నేనైతే దీన్ని పీకేయలేదు, టెస్టింగ్ అయినా ఉంచాలి, సరిగ్గా కాపు కాస్తుందా లేదా అని టెస్ట్ చేయాలి అనేసి ఈ మొక్కనైతే ఇలాగే ఉంచాను. అలాగే వీటి కొమ్మలు కూడా కట్ చేయట్లేను నేను, సైడ్ బ్రాంచెస్ని, అంటే ఈ సక్కర్స్ని అయితే కట్ చేయట్లేను. ఈ సక్కర్స్ని కట్ చేసుకోవాలంటే మీరు ఒక కత్తెరతో కానీ, కత్తెర కంటే కూడా బ్లేడ్ తీసుకొని కట్ చేస్తే, ఇలా బ్లేడ్ తీసుకొని కట్ చేస్తే ఇంకా మంచిదన్నమాట. సరిగ్గా కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో మీరు కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఓన్లీ సైడ్ బ్రాంచెస్ని కట్ చేసుకోవాలి, మెయిన్ బ్రాంచ్ని కట్ చేయకూడదు. మెయిన్ బ్రాంచ్ని కట్ చేస్తే మాత్రం అస్సలు గ్రో అవ్వదు, కాపు సరిగ్గా ఉండదు. మీరు ఈ సక్కర్స్ని కట్ చేసుకుంటేనే మీకు మంచిగా పూతొచ్చి కాపు అనేది నిలబడుతుంది, బలంగా మొక్క అనేది బలంగా అయ్యి మంచిగా కాపు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదనమాట వీటి గురించి. ఇక్కడ చూడండి పూత స్టార్ట్ అయింది. నేనైతే టెస్టింగ్ కోసం అని బ్రాంచెస్ని అయితే కట్ చేయలేదు.
చూసారు కదా, ఇక్కడ ఒక కాయ అయితే పడింది, టమాటా కాయ. ఇవి పెద్ద సైజ్ అయితే కాదనుకుంటున్నాను, చిన్న సైజే అనుకుంటున్నానండి. ఈ టమాటా కాయను చూస్తే నాకు అనిపిస్తుంది చిన్న సైజ్ టమాటా కాయ అని. చూడాలి ఎంతవరకు మంచిగా కాపు వస్తుందా లేదా, మరి తక్కువ కాపు వస్తుందా చూడాలి. ఎందుకంటే బ్రాంచెస్ని అయితే ఏం కట్ చేయట్లేను కదా. ఇంకా 2-3 చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ఈ మధ్య మొలకెత్తినవి. అవి గ్రో బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు వాటికి సక్కర్స్ కట్ చేసి వాటికి ఎలా కాపు ఉంది, మరి వీటికి ఎలా కాపు ఉంది అనేది వేరియేషన్ చూపిస్తాను. అంటే సక్కర్స్ కట్ చేసిన వాటికి కాపు మంచిగా వచ్చిందా, లేదంటే కట్ చేయకుండా ఉంచిన వాటికి కాపు మంచిగా వచ్చిందా అనేది మీకు వేరియేషన్ చూపిస్తాను. ప్రస్తుతం అయితే ఈ మొక్క పర్లేదు, బాగానే గ్రో అవుతుంది. చూడాలి ఇక టమాటా కాయలు మరిన్ని వస్తాయా లేదా చూడాలి. అంతే ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చెప్పాను కదండి, మీకు చూపించాను కదా, ఇక్కడ మిడతలు వంకాయ మొక్కనైతే మొత్తం ఆకులు లేకుండా తినేస్తున్నాయి. ఇంకా చూడండి మిడత. ఈ మిడతలు రాకుండా ఉండడానికి ఏమైనా ఆర్గానిక్గా పెస్ట్ స్ప్రే చేసుకోవచ్చా? ఒకవేళ చేసుకుంటే ఎలాంటి ఆర్గానిక్ స్ప్రేలు వాడాలి అనేది మీకేమైనా ఈ వీడియో చూసేవారిలో ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. Thank you అండి ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు.